అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మొక్కలను పెంచేవారు అంటే మేడ మీద కుండీల్లో మొక్కలు పెంచేవారు ఎర్రమట్టి మంచిదా నల్ల మట్టి మంచిదా అని కొంతమందికి కొన్ని సందేహాలు ఉంటూ ఉంటాయండి. వాటి గురించి నేను మొక్కలు పెంచిన అనుభవంతో మీ ముందు కొన్ని విషయాలను తెలుసుకో అంటే కొత్తగా మొక్కలు పెంచేవారికి తెలియపరచాలని చిన్న ఆశతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎర్రమట్టి అంటే చాలామంది నిజానికి ఎర్రమట్టితోనే మొక్కలు బాగా పెరుగుతాయి అనేది కొంతవరకు నిజమేనండి. ఎందుకంటే మనకి పూల మొక్కలు ఇవన్నీ కూడా చక్కగా పెరుగుతాయి. అయితే ఎందుకంటే ఎర్రమట్టిలో iron, phosphorus, humic acid, magnesium ఇలాంటివన్నీ కూడా ఎర్రమట్టిలో ఉంటాయి. ఇది ఒక పద్ధతి. అయితే నల్లమట్టి గురించి చూద్దామండి. నల్లమట్టి కూడా చాలా అంటే చాలా ఉత్తమమైందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే నల్ల నేలను సారవంతమైన నేల అని కూడా అంటారు. మనం ఆరోగ్యానికి అవసరమైన సేంద్రియ పదార్థాలు, పోషకాలు సమృద్ధిగా ఈ నల్లమట్టిలో కూడా ఉంటాయండి. మొక్కలు పెరగడానికి నల్లమట్టి మేలైనదిగా ఎందుకు చెప్పొచ్చు అంటే అధిక స్థూల స్థాయి పోషకాలు ఇందులో ఉంటాయి. అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, అంతేకాకుండా సూక్ష్మ పోషకాలు ఇనుము, జింకు, రాగి వంటివి ఈ నల్లమట్టిలో ఉంటాయి. అంటే మనం ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నల్లమట్టి, ఎర్రమట్టి ఈ రెండు కూడా మట్టి అంటే మట్టేనండి. మీకు ఎర్రమట్టి ఉన్నవారికి కొన్ని ప్రాంతంలో అంటే మా ప్రాంతంలో విజయనగరం ఆ ప్రాంతంలో అయితే ఆ ఎర్ర మట్టితో పాటు మనము తవ్వితే అంటే కొండల మీద ఇటు మీద దొరికే మట్టిని అందులో కంకర కూడా కలుస్తుంది. ఆ దాన్ని కొంచెంగా మెత్తగా చేసుకొని మేము మొక్కలు వేసుకుంటూ ఉంటాం. అది ఒక పద్ధతి. అయితే ప్రత్యేకించి మనకి ఆ బాగా మజ్జిగ వెళ్తున్న కొలది మట్టి మెత్తగా ఎర్రగా ఉంటుంది. దాన్నే మొక్కలకి ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఎర్ర మట్టి అయినా కానీ ఇక్కడ నల్ల మట్టి అయినా కానీ ఏదైనా సరే మట్టి అమృతమండి. ఇందులో పోషకాలు ఉంటాయి, అందులో పోషకాలు ఉంటాయి. మనము దానికి తప్పనిసరిగా దానిని అంటే మొక్కలు బాగా బలంగా పెరగడానికి వా అంటే మొక్కకు కావలసిన అవసరాలు ఏంటో చూసి దానికి కావలసిన పోషకాలు అందిస్తే ఏ మట్టిలోనైనా బాగానే పెరుగుతాయండి. నేను గొప్పగా చెప్పాలంటే మనకున్న రెండు కళ్ళు, కుడి కన్ను మంచిదా ఎడమ కన్ను మంచిదంటే ఎవ్వరం కూడా సమాధానం చెప్పలేము. రెండు కళ్ళు కూడా మనకు ప్రాముఖ్యమైనవే, ఎందుకంటే చాలా అవసరమైనవే. అలాగే కొన్ని ప్రాంతాల్లో నల్ల మట్టి దొరుకుతుంది, అది బంగారంతో సమానం. మరికొన్ని ప్రాంతాల్లో ఎర్ర మట్టి దొరుకుతుంది, అది కూడా బంగారంతో సమానం. మనం ఈ మట్టిలో కాస్త ఇటు కోకోపీట్ని, తర్వాత కొబ్ అదే కొబ్బరి పొట్టుని, మనము ఆ ఏదైనా ఎరువుని ఆ మట్టికి జత చేయాలండి. అంటే మనం తీసుకునే మట్టి ఎంత తీసుకున్నామో అంతే మట్టిని ఎరువుని జత చేస్తే చక్కగా గుల్ల ఏర్పడుతుంది. మట్టి తేమగా ఉండడానికి మనం కాస్త వేపపిండిని జల్లుకుంటే అందులో తేమ ఉంటుంది. మనము రకరకాలుగా మొక్క పెరుగుతున్నది, ఆ మొక్కకి ఏం కావాలో తెలుసుకొని ఆ మట్టిలో కలపవచ్చు. లేదా మొక్క పెరుగుతున్న దశలో మొక్క చుట్టూ ఒక గొబ్బిలా తవ్వి దానికి కావలసిన పోషకాలను మనం అందిస్తూ ఉండాలి. కాబట్టి నేను ప్రతిదీ ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, నల్లమట్టి ఎర్రమట్టి ఏదైనా సరే మొక్క పెరగడానికి అనుకూలంగా ఉంటుంది. అందులో పోషకాలు ఉంటాయి, ఇందులో కూడా పోషకాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం, ఏ మట్టి మీకు దొరికినా ఆ మట్టిలో చక్కగా కొన్ని కొన్ని కలుపుతూ, అంటే మీరు ఏ మట్టి తీసుకున్నా ఆ మట్టికి సరిసమానంగా కాస్త ఏదో మీకు నచ్చిన ఎరువుని, అంటే వర్మీ కంపోస్ట్ని కానీ లేదా ఆవు పశువుల ఎరువుని కానీ ఇవి తీసుకొని చక్కగా వాటికి సమానంగా కలిపి దాంట్లో మీరు కొంచెం ఇసుక, కొంచెం కొబ్బరి పట్టి మీరు వేస్తున్న మొక్కకు ఏం కావాలో అది తెలుసుకొని చక్కగా మీరు ఒక కుండీలో మొక్కను నాటుకుంటే చాలా చాలా మొక్కలు బలంగా చక్కగా పెరుగుతాయి. మీకు కావలసిన పువ్వులు, కాయలు, ఆకుకూరలు అయితే ఆకుకూరలు చక్కగా వస్తాయండి. ఈ వీడియో మీకు అంటే మీరు దయచేసి మీకు చివరిలో మరొకసారి చెప్తున్నాను, నల్లమట్టి ఎర్రమట్టి ఏదైనా సరే మొక్కలు పెరగడానికి అనుకూలమైనవి మనం కుండీల్లో పెంచుకోవడానికి. కానీ వేరుగా చూడొద్దు, రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. విడివిడిగా వేసుకుంటే అన్నీ కలిపి చక్కగా కుండీలో వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో స్వరాగ కోకిల వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసి మరింత ముందుకు నడిపించండి.